ఏంటి ఎక్కడ
కూడా we have to.
Bio, bio, bio toilets will be arranged, sir. Bio toilets.
Bio bio toilets arrange చేయాలి. ఎవరు అరేంజ్ చేస్తున్నారు?
సార్, సబ్మిషన్
ఫుడ్ water ఇచ్చినప్పుడు లైక్ ప్యాక్డా లేదా సర్వ్డా ఎలాగా?
Generally coming గిన్నెలు ఇచ్చేస్తాం సార్.
మీరు ఇలా ఇచ్చేస్తారు.
గిన్నెలు ప్లేట్లు ఇచ్చేస్తాం సార్. ప్లేట్ ఇస్తే
అది I think it would be much helpful before it use going if you going going to inaugurate.
Ten thousand accommodation sir.
అది that is very good actually, that is very good.
Six thousand sir.
Work order కూడా ఇష్యూ చేసాం. టూ డేస్లో వర్క్ స్టార్ట్ చేస్తాం సార్. దీంట్లో one crore municipality fund, forty lakhs కూడా ఇంకా గ్రాంట్ శాంక్షన్ చేశారు సార్. టూ డేస్లో స్టార్ట్ చేస్తాం సార్. టెన్ డేస్లో కంప్లీట్ చేస్తాం సార్.
Okay,
అంటే సార్, మేబీ ఆ రోజు అకామిడేషన్కి ఒక స్కూల్స్ అండ్ కాలేజెస్కి హాలిడేస్ అవసరం ఉంటాయో నాకు తెలియదు సార్. ఉందంటే that could be considered sir.
we'll we will declare the holiday that day, not an issue.
Sir, తర్వాత second point is parking places sir. Parking places is the crucial point sir entire Bandobast ప్రోగ్రామ్లో. ఇప్పుడు already they identified the parking places sir. ఒకసారి నేను పర్సనల్గా విజిట్ చేస్తాను. If it is fine, then it's okay sir. Otherwise I will come back to you. దీంట్లో పార్కింగ్ ప్లేస్లో మెయిన్ ఏంటంటే సార్, వాళ్ళని ఎక్కువ దూరం ముందే ఆపలేము సార్. వాళ్ళు నడుచుకుని రాలేరు. ఎంత దూరం పక్కన మనం అకామిడేట్ చేయాలో అకామిడేట్ చేయాలి. That's what we also discussed sir. That is what it is
Parking ప్లేస్లో లైటింగ్, లెవెలింగ్ అన్నీ కూడా జరుగుతున్న లేదో చూడండి. ఒకవేళ లేకపోతే we can tag.
sir. ఒక humble request from my side sir. మీరు పార్కింగ్ ప్లేసెస్కి ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చేసి, from our side I will nominate nodal officer sir. From revenue side ఒక nodal officer.
We will provide we will provide one R and B, ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఒక ఆర్అండ్బి, ఒక మున్సిపల్ వర్కర్, ముగ్గురిని పెట్టేసాను రెవెన్యూ నుంచి.
ఆ పార్కింగ్ ప్లేసెస్లో కూడా sir, bus die conductors, drivers అందరూ ఉంటారు కాబట్టి సార్, అక్కడ అంటే వాళ్ళకి రిఫ్రెష్మెంట్స్ కానీ టాయిలెట్స్ కానీ ఎలాగనేది కూడా we have to take into consideration sir, because they won't కనుక్కున్నాను. So ప్రతి ఒక్కరి గురించి తర్వాత తెలుసుకుంటాము. సో ఇప్పటికి ఆ, నేను ప్రిపేర్ చేసినది డిస్ప్లే చేశాము సార్. ఇది ఓన్లీ నేను జనరల్గా చేశాను సార్. ఇంకా నాకు ఐడియా లేదు టెంపుల్ పైన. నేను ఒకసారి ఇప్పుడు అన్నీ వచ్చింది కాబట్టి I will do the analysis sir. General అనాలిసిస్లో sir, first accommodation problem ఉంటాయి సార్. అంటే ఇప్పుడు మేలో పిఎం సార్ ప్రోగ్రామ్ చేశాను కాబట్టి what are the issues అనేది కొంచెం ఐడియా ఉంది సార్. దాన్ని బేస్ చేసుకుని అకామిడేషన్లో మనకి ఇప్పుడు ఉన్న స్ట్రెంత్ బట్టి సార్, మేము మాక్సిమం ఒక three thousand to three thousand five hundred members వరకు, త్రీ థౌసండ్ మాక్సిమం వరకు మనం మెయిన్ అప్రాక్సిమేట్లీ మొబిలైజ్ చేయాల్సి ఉంటాయి sir security personnel.
Security person.
వాళ్ళకి అకామిడేషన్ ఫుడ్ అనేది would be challenging sir. So మనకి ఆ ఫుడ్ని పక్కన పెట్టామంటే సార్, అకామిడేషన్ వరకు sir, maybe schools or colleges కొంచెం మనకి ఎంత నియర్ బైగా ప్రొవైడ్ చేయగలిగామంటే అంత మనకి యూస్ఫుల్గా ఉంటాయి sir. We will scout it sir, we will coordinate sir.
R D O will be the nodal point of contact.
కొన్ని ఫుడ్స్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కో టూ హండ్రెడ్ మెంబర్స్కో ఫుడ్ పెట్టేసుకున్నామంటే sir, it might be useful అనేది ఒక suggestion sir. Maybe based on the situation we can decide sir.
అంటే ఫుడ్ అక్కడ
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బస్సెస్ ఒక త్రీ హండ్రెడ్ బస్సెస్ అక్కడ హాల్ట్ అవుతాయంటే సార్, వాళ్ళకి త్రీ హండ్రెడ్ డ్రైవర్స్ ఉంటారు సార్. వాళ్ళకి త్రీ హండ్రెడ్ ప్యాకెట్స్ అన్న ఫుడ్, వాటర్ అక్కడ పెట్టేసాం. ఫుడ్ కార్ట్లు చిన్న టెంట్ లాగా వేసుకున్నామంటే it would be better అనేది ఒక ఒపీనియన్ సార్.
ఆ, చూడండి కన్వీనియంట్గా అంటే మనం సెకండ్ మీటింగ్లో we can come to more clarity.
అది కూడా maybe discussed sir. Yes third point sir, అంటే మేబీ సైనేజ్ బోర్డ్స్ కూడా కొన్ని పార్కింగ్లో ఎక్కడ బస్ లోపలికి వెళ్ళాలో అక్కడ రోడ్ పైననే విత్ డైరెక్షన్ సార్. అంటే signage boards it should be self explanatory sir. అది అలాగా ఉందంటే it would be useful
Signage boards ఒకళ్ళు ఇన్ఛార్జ్ పెట్టేద్దాం మన ప్రతి
sir. Last point sir, పార్కింగ్లో ఇప్పుడు చలం గారు చెప్పినట్టు ఆ టైంలో ఈవెన్ మనం
ఏదో ఒక మంచిది కడుతున్నారు.
అది అదే sir, this is the German
German anchors కాదు, సివిల్ స్ట్రక్చర్ ఉంది చాలా బాగా.
sir. అదే సార్, అది
That that is going to complete by November twenty third.
three hundred rooms and four.
Supporting from municipality, supporting from Sathya Sai and మనం అదొకటి పెట్టుకుందాం.
పోలీస్ కూడా మేము మేము లిస్ట్ ఇచ్చేస్తాం.
పోలీస్ మీరు యాడ్ చేసుకుంటారు. You can add that to proceeding and you can reissue that proceedings.
Yes, with mobile number ఉందంటే it would be easy for sir.
Designation, mobile number.
ఈ parking.
And parking places లో లైటింగ్ ఉంటుందా?
Yes sir, lighting, water supply, mobile toilets.
Water supply, sanitation కూడా ఉంది.
Sanitation ఏదో ముగ్గుతో మార్కింగ్స్ అవన్నీ ఏదో starting లో పెడతాము, తర్వాత ఎలాగో పోతాయి అవన్నీ.
Yes sir, yes sir. Yes sir.
And one help desk can also be arranged.
ఉంటాయి కదా, టెంపరీగా అయినా సరే పెట్టించడానికి ట్రై చేయండి. ఎవడు రోడ్డు మీద లిట్టరింగ్ చేయకుండా something like if we can create green and red colour bins, plastic, it can be tilted, అలాంటివి ఒక స్ట్రక్చర్ ఉంటాయి కదా, ఐరన్ స్ట్రక్చర్తో ఉండి ఆ, అది ఉంటే బాగుంటుంది.
Yes sir. Stand boards.